Kakinada జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం a.kothapalli గ్రామంలో వెలసిన శ్రీ కదంబ వనవాసిని సంస్థానం శ్రీ భువనేశ్వరి సహిత విజయేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో భూమానంద భారతి స్వామి వారి ఆధ్వర్యంలో నిత్యము స్వామివారికి జరిగే కాంకర్యాలు, పూజాది కార్యక్రమాలు, ప్రతినిత్యము గోపూజ కార్యక్రమం నిర్వహించి భక్తులకు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. గత కొంతకాలంగా గోశాల పాడవడంతో దానిని కొత్తగా పునర్నిర్మాణం చేసి ఈరోజు నియోజకవర్గ యువనేత యనమల రాజేష్ గోశాలను నూతన వాహనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, కాపగంటి సతీష్ కుమార్, శ్రీమతి లక్ష్మీ కళ్యాణి దంపతులు గోపూజ, వాహన పూజ నిర్వహించారు.
డాక్టర్.
నమః. సకల దేవతాభ్యో నమః. దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఖాళీ ఉందండి, ఖాళీ ఉంది, తిరిగి.
శ్రీ రమారమణ గోవింద
మహాదేవ హర మహాదేవ గో మాతకి, గో మాతకి, గో మాతకి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. మహాదేవి లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ వాహన దేవతాభ్యో నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పాన్ని సమర్పయామి. నమస్కారం, సాష్టాంగ నమస్కారం, అపరాధ నమస్కారం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు. కిందనే వదిలేండి. ఈ బట్టలు అలా పొడుగు వదిలేయండి మొత్తం. పరిపూర్ణం శ్రీ వాహన దేవతార్పణమస్తు. సర్వం శ్రీ శ్రీ వాహన దేవతా సుప్రీత సుప్రసన్న వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. శ్రీ వాహన దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమానం ఆయుష్యేవేంద్రియ దీర్ఘాయుష్మస్తు తథాస్తు. ఒక్కసారి మీరు తప్పని స్టార్ట్ చేస్తాం.